ఈరోజు మేడే సందర్భంగా జి.జి. ఫౌండేషన్ ద్వారా దాదాపు ఒక పది మంది లేబర్స్ కు సన్మానం చేయడం జరిగింది. లేబర్ డే సందర్భంగా మేడే శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.
ఈరోజు ఆర్మూర్ పట్టణంలోని జి.జి. ఫౌండేషన్ కార్యాలయంలో జి.జి. ఫౌండేషన్ ఆధ్వర్యంలో కార్మికుల దినోత్సవాన్ని మే డే ఫస్ట్ ని పురస్కరించుకుని ఆర్మూర్లో ఉన్నటువంటి కార్మికులకు ఘనంగా వారికి సన్మానించి ఆత్మీయ శుభాకాంక్ష తెలియజేసి మరి వారికి మెమోంటోలతో ప్రదానం చేసి వారికి మేడే శుభాకాంక్షలు తెలియజేయడం జరిగింది. మరి ప్రపంచ వ్యాప్తంగా కూడా కార్మికులు కార్మికుల యొక్క పాత్ర అత్యంత గొప్ప పాత్ర. ఎందుకంటే ఒక్కరోజు శ్రామికులు, కార్మికులు వారి యొక్క విధులు నిలు ఆపి చేసినట్టయితే ఎన్నో రకాలైన సమస్యలు తలెత్తుతూ ఉంటాయి. కాబట్టి కార్మికులందరూ కూడా గౌరవించాలని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తూ, కార్మికులకు అన్ని వేళలా సపోర్ట్ చేస్తూ వారిని అన్ని రకాల సహాయ సహకారాలు అందించాలన్నటువంటి సదుద్దేశంతో వారిని ప్రోత్సహించేటువంటి భాగంలో ఈ రోజు జి.జి. ఫౌండేషన్ ఆధ్వర్యంలో సుమారు పది మంది లేబర్స్ కార్మికులకు, ఆటో డ్రైవర్స్ కు, దాని తర్వాత వివిధ రంగాల్లో పనిచేసే కార్మికులకు ఈరోజు జి.జి. ఫౌండేషన్ ఆధ్వర్యంలో ఘనంగా సన్మానించుకుని వారికి మేడే శుభాకాంక్షలు తెలియజేయనుంది. అదేవిధంగా ఆర్మూర్ పట్టణ ప్రజలందరూ కూడా హృదయపూర్వకమైనటువంటి మేడే శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాం. మేడే ఉత్సవాన్ని మే డే ఫస్ట్ ని పురస్కరించుకుని ఆర్మూర్లో ఉన్నటువంటి కార్మికులకు ఘనంగా వారికి సన్మానించి ఆత్మీయ శుభాకాంక్ష తెలియజేసి మరి వారికి మెమోంటోలతో ప్రదానం చేసి వారికి మేడే శుభాకాంక్షలు తెలియజేయడం జరిగింది. మరి ప్రపంచ వ్యాప్తంగా కూడా కార్మికులు కార్మికుల యొక్క పాత్ర అత్యంత గొప్ప పాత్ర. ఎందుకంటే ఒక్కరోజు శ్రామికులు, కార్మికులు వారి యొక్క విధులు నిలు ఆపి చేసినట్టయితే ఎన్నో రకాలైన సమస్యలు తలెత్తుతూ ఉంటాయి. కాబట్టి కార్మికులందరూ కూడా గౌరవించాలని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తూ, కార్మికులకు అన్ని వేళలా సపోర్ట్ చేస్తూ వారిని అన్ని రకాల సహాయ సహకారాలు అందించాలన్నటువంటి సదుద్దేశంతో వారిని ప్రోత్సహించేటువంటి భాగంలో ఈ రోజు జి.జి. ఫౌండేషన్ ఆధ్వర్యంలో సుమారు పది మంది లేబర్స్ కార్మికులకు, ఆటో డ్రైవర్స్ కు, దాని తర్వాత వివిధ రంగాల్లో పనిచేసే కార్మికులకు ఈరోజు జి.జి. ఫౌండేషన్ ఆధ్వర్యంలో ఘనంగా సన్మానించుకుని వారికి మేడే శుభాకాంక్షలు తెలియజేయనుంది. అదేవిధంగా ఆర్మూర్ పట్టణ ప్రజలందరూ కూడా హృదయపూర్వకమైనటువంటి మేడే శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాం. మేడే.